స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్న కంచర్ల అచ్యుత రావు నేతాజీ నగర్, శివాజీ నగర్, నెహ్రూ నగర్, చిన్న గదిలి, లలిత దేవి గుడి ప్రాంతాలలో కంచర్ల అచ్యుత రావు ముఖ్య అతిథిగా డెబ్బై తొమ్మిదివ స్వతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొని తమకు దేశభక్తి మీద ఉన్న ప్రేమను తెలియచేసినారు. మువ్వెన్నెల జెండాను ఎగురవేసి జెండాకు సెల్యూట్ చేసి భారతదేశము మీద తమకున్న అభిమానంను భక్తిని చాటుకొన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్న కంచర్ల అచ్యుత రావు నేతాజీ నగర్, శివాజీ నగర్, నెహ్రూ నగర్, చిన్న గదిలి, లలిత దేవి గుడి ప్రాంతాలలో కంచర్ల అచ్యుత రావు ముఖ్య అతిథిగా డెబ్బై తొమ్మిదివ స్వతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొని తమకు దేశభక్తి మీద ఉన్న ప్రేమను తెలియచేసినారు. మువ్వెన్నెల జెండాను ఎగురవేసి జెండాకు సెల్యూట్ చేసి భారతదేశము మీద తమకున్న అభిమానంను భక్తిని చాటుకొన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్న కంచర్ల అచ్యుత రావు నేతాజీ నగర్, శివాజీ నగర్, నెహ్రూ నగర్, చిన్న గదిలి, లలిత దేవి గుడి ప్రాంతాలలో కంచర్ల అచ్యుత రావు ముఖ్య అతిథిగా డెబ్బై తొమ్మిదివ స్వతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొని తమకు దేశభక్తి మీద ఉన్న ప్రేమను తెలియచేసినారు. మువ్వెన్నెల జెండాను ఎగురవేసి జెండాకు సెల్యూట్ చేసి భారతదేశము మీద తమకున్న అభిమానంను భక్తిని చాటుకొన్నారు.